హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఇది వచ్చేసి సండే రోజు ఈవినింగ్ టైంలో అయితే స్టార్ట్ చేశానండి. సో ఇంకా ఆ రోజే ఇంకా దివానా సెట్ ఇంకా అవన్నీ మార్చేద్దాము అనేసి, ఇంకా నాకు ఇంకా ఆ రోజు వచ్చేసి నేను బయటికి వెళ్ళేసి వచ్చాను. ఇంకా ఆ లోపల మాకు ఆ దోపి కూడా వచ్చేసింది. సో ఇంకా వాళ్ళైతే బట్టలు ఇచ్చి బట్టలు అయితే తీసుకెళ్లారు. ఇంకా ఆ పని నేను చేస్తూ ఉన్నాను. కొంచెం వాళ్ళు నీళ్లు పారే చోటు అంటే అన్న ఏరులలో కానీ అలా అయితే వాష్ చేస్తూ ఉంటారు కదా, ఇసుకలో అట్లా ఆరబెడుతూ ఉంటారు. సో అందుకనేసి తెచ్చిన బట్టలను అయితే మామూలుగా అయితే వాళ్ళే నాకు మొత్తం బట్టలు ఎక్కడెక్కడ సపరేట్గా చేస్తారు. ఎందుకులే వాళ్ళకి పని, ఇది మన పనే కదా అనేసి నేను ఓన్లీ మూట మాత్రమే అలా దించించుకొని తర్వాత నేను ఇదిలిచ్చుకొని ఎక్కడెక్కడైతే నీట్గా సర్దుకుంటాను. ఎందుకంటే అందులో ఇసుక అనేది ఉంటుంది. అందుకనేసి నేనైతే జాగ్రత్తగా చూసుకొని ఇదిలిచ్చేసుకొని ఒక్కొక్కటి మంచిగా అయితే సదురుకుంటాను కదా, వాళ్ళైతే అలానే పెట్టేస్తారు. అందుకనేసి ఇక్కడ మా హస్బెండ్ బట్టలు అయితే ఏదానికి అది అయితే మొత్తం సర్దేద్దామనేసి ఈవినింగ్ వచ్చిన తర్వాత అలా కాఫీ అయితే తాగేసాను. ఇంకా తర్వాత అయితే పనులు అయితే స్టార్ట్ చేశాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో, ఇక్కడ చూపిస్తున్న ఈ సిల్వర్ ఫ్రేమ్స్ వచ్చేసి ఒకప్పుడు నేను తీసుకున్నానండి. ఇప్పుడు సిల్వర్ కూడా అమాంతంగా పెరిగిపోయింది కదా! ఇవి రెండు అయితే తీసుకున్నాను. అనుకోకుండా షాప్‌కు వెళ్ళినప్పుడు ఏదో ఒక దానికి యూజ్ అవుతాయి లేండి అనేసి గిఫ్ట్ పర్పస్‌గా కానివ్వచ్చు, ఇంట్లోకి నేను వాడుకునే దానికైనా యూజ్ అవుతాయి అనేసి ఇంకా ఆ రోజైతే ఈ రెండు ఫ్రేమ్స్ అయితే తీసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు అస్సలు యూజ్ చేయనే లేదు. ఆహ్, అక్కడ పెట్టేశాను. నాకు అస్సలుకు గుర్తు కూడా లేదు. ఈరోజు తవ్వకాలలో బయటపడ్డట్టు ఎందుకో ఆ రూమ్ అయితే ఆ రూమ్‌లో బెడ్‌రూమ్ ఎప్పుడు సదురుతూనే ఉంటాను కదా! ఈ కిందుండే సెల్ఫ్ అయితే అస్సలుకు పట్టించుకోను. నాకసలు గుర్తు కూడా లేదు. దాంతో ఏమున్నాయి అనేది గుర్తులేదు. ఫైనల్‌గా ఎందుకో ఈ రోజుంగా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి అన్నీ తీసి చూస్తే ఓహ్ my God! ఎంత దుమ్ముందో మీరే చూసారు కదా! ఇలా ఉంటదనమాట. మనము ఏమన్నా సెల్ఫులలో కొన్ని కొన్ని పెట్టి మర్చిపోతాము. కొన్ని కొన్ని ఆ సెల్ఫు అస్సలుకు ఓపెన్ చెయ్యను. నాకు యూజ్ అయ్యే వస్తువులు ఏమి ఉండవు కదా! అనేసి ఎప్పుడే గాని అయితే నేను ఓపెన్ చేయలేదు. ఫైనల్‌గా ఓపెన్ చేస్తే ఇలా ఇంత చండాలంగా ఉందనమాట. ఇంక అందులో ఉండేదంతా తీసేశాను. ఎందుకంటే ఫ్యూచర్‌లో నేను కొంచెం బిజీ అయిపోతాననేసి వీలైనంత వరకు ఆహ్, పని అనేది తగ్గించుకుందాము. ఇంట్లో పని తగ్గించుకో అంత టైం కూడా ఉండదు కదా! అనేసి ఇంకా నేను పైన నాకు మిర్రర్ దగ్గరే ఈ స్టఫ్ అంతా ఉంటుంది కదండీ! ఈ సెల్ఫు చిన్న సెల్ఫ్ కానివ్వచ్చు, దానిపైన అలాంటివన్నీ పైన పెడుతున్నాను కదా! ఇవి ఎప్పుడో ఒకసారి యూజ్ చేసేటే కదా! మనకు పైనే ఉంటే దుమ్ము పడుతూ ఉంటాయి. వాటిని రెండు డేస్‌కోసారి, రోజు ఒకసారి అన్నా క్లీన్ చేసుకోండాల్సిన పరిస్థితి వస్తుంది. సో, ఎప్పుడు కూడా అప్పుడంటే ఇంట్లోనే ఉంటాను కాబట్టి క్లీన్ చేసుకునేంత టైము ఉంటుంది. సో, ఇంకా ఫ్యూచర్‌లో ఉండకపోవచ్చు అనేసి ఎందుకులే అనేసి కింద ఉండే మెస్సీ అంతా తీసేసి, ఆ బుక్స్ కూడా నేను ఎప్పుడో హోటల్‌లో ఉన్నప్పుడు వేరే వాళ్ళొచ్చేసి ఇలా తీసుకోండి మేడం అని అమ్ముకునే దానికి సేల్స్ చేయడానికని వచ్చినారు. ఇంకా ఆ రోజు ఇంకా నేను వాళ్ళకు చిన్న పిల్లలనుకుంటాను ఆ రోజు. వాళ్ళకు ఆహ్, ఆ డబ్బులు వచ్చినట్టు ఉంటది. నేను తీసుకున్నట్టు ఉంటదనేసి తీసుకున్నాను. వాల్మీకి రామాయణము అండ్ ఇంకో బుక్ కూడా చదువుకుందాము ఫ్రీగా ఉన్న టైంలో, మనసు బాగలేనప్పుడు తెలుసుకుందాం కదా! అనేసి తీసుకున్నాను. తీసుకొని కూడా చాలా డేసే అవుతుందండి. వన్ ఇయర్ బ్యాక్ ఏమో తీసుకున్నట్టున్నా. ఇంతవరకు మొదలే పెట్టలేదు. ఇంకా ఫైనల్‌గా వాటినైతే తీసేశాను. కళ్ళ ముందరుంటే ఆహ్, అట్లన్నా గుర్తొచ్చి చదువుతానేమో అనేసి బయట పెడదాము అనేసి ఇంకా అందులో ఉండే ఆ మొత్తం మెషిన్ అంతా తీసేసి ఇంకా ఇప్పుడు యూజ్ అయ్యేవి మాత్రమే పెట్టుకున్నాను. అప్పుడప్పుడు మనము ఆహ్, ఓపెన్ చేస్తూ ఉంటేనే మనకు ఏదైనా కళ్ళకు కనిపిస్తుంది. అప్పటికప్పుడు దుమ్మనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా! కింద సెల్ఫ్ అయితే నేను ఏమే గాని ఓపెన్ చేయను. అందులో నాకు యూజ్ అయ్యేది ఏమీ ఉండదు కదా! అనేసి అస్సలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అందుకే అలా దారుణంగా తయారైంది. ఇక ఇప్పుడు మొత్తం పైనుండే మిర్రర్ దగ్గర ఉండేదంతా కూడా కింద పెట్టాను కాబట్టి నాకు డైలీ ఏదన్నా ఆహ్, అవసరం పడినా కూడా ఓపెన్ చేస్తూ ఉంటాను కాబట్టి అంత మెస్సీ ఉండదు. ఇంకా దుమ్ము కూడా ఎక్కువ పట్టే ఛాన్స్ ఉండదు. రోజు కాకపోయినా వన్ వీక్ ఒకసారో సండే టైంలోనో అలా ఫ్రీగా ఉన్నప్పుడైతే క్లీన్ చేసుకోవచ్చు కదా అనేసి ఇంకా అలా అయితే పెట్టేశాను. ఇప్పుడు మిర్రర్ దగ్గర అయితే ఒక చిన్న సింపుల్‌గా ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్ అయితే పెట్టాను. చాలా బాగా ఉంది. సో ఇది వచ్చేసి ఇప్పుడైతే బట్టలు అయితే ఫోల్డింగ్ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. అంటే మండే రోజు టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా తర్వాత వచ్చిన తర్వాత ఈ బట్టలన్నీ కూడా ఫోల్డింగ్ చేస్తూ ఉన్నాను. వరుసగా త్రీ డేస్ నుంచి వాష్ చేశాను కానీ వాటిని అయితే ఫోల్డింగ్ చేయలేదు. ఎందుకంటే బెడ్రూమ్లోనే నాకు కంఫర్టబుల్గా ఉంటుందండి. సో బెడ్రూమే చెత్త చెత్తగా ఉంది కాబట్టి నేను అంత కష్టపడి ఉతికిన బట్టలను ఆ మెస్సీగా ఉన్ ఉన్నప్పుడు ఎందుకులే ఫోల్డింగ్ చేయడం అని అలానే పెట్టేశాను. ఇంకా మొత్తం బెడ్రూమ్లో మొత్తం దుమ్మంతా దులిపేసి మొత్తం రెడీ చేసుకున్నాను కదా. బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా ఉంది కాబట్టి రూమ్ అంతా కూడా మంచిగా అయితే ఇంకా త్రీ డేస్ నుంచి మురుగుతూ ఉన్న మూటలను అయితే పక్కకు తీసేసి ఇంకా ఒక్కొక్కటే ఒక్కొక్కటే చిన్నగా అయితే ఇక్కడ బట్టలు అనేది ఫోల్డింగ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ బట్టలు మడతలేస్తూ చూస్తూ ఉన్నానని మీరు ఏ కెమెరా తిరిగి చూస్తున్నారా అనుకుంటున్నారేమో, నేను టీవీ ఆన్ చేశానని అందుకనేసి టీవీ చూస్తూ బట్టలు అనేది ఫోల్డింగ్ చేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను బట్టలు ఫోల్డింగ్ చేస్తూ ఉంటే నాకు ఒకటైతే గుర్తొచ్చింది. విశాల్ మార్ట్లో ఏమేమి తీసుకున్నాను అనేది మీకు వీడియోలో అయితే నేను షేర్ చేసుకోలేదు కదా, సో అందుకనేసి ఇప్పుడైతే షేర్ చేసుకుందాం అనేసి చూపిస్తున్నాను. దాత్రికి ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. ఈ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ వైట్ కలర్ అయితే ఒకటి షర్ట్ లాగా ఉంటే నాకు చాలా చాలా బాగా నచ్చింది. వైట్ కలర్ మీద చిన్న చిన్న పింక్ కలర్లో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చి నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకనేసి చూపిస్తున్నాను. ఎందుకంటే మేము ఏదైనా బయట నుంచి shopping చేశాము అంటే ప్రతి ఒక్కటి కూడా వాష్ చేసే అలవాటు ఉంది కాబట్టి ఇంకా దాత్రి వన్ వీక్ నేను మళ్ళీ వచ్చేస్తాను కదా ఎందుకు అనేసి వాటిని అయితే తీసుకెళ్ళలేదు, ఇంకా ఇంటి దగ్గరే పెట్టేసింది. ఇంకా అందుకనేసి ఇంకా మొత్తం తీసుకున్నటన్నీ కూడా నేను వాష్ చేశాను అన్నమాట. సో అవే ఇప్పుడు నేను మడతలు పెడుతూ ఉంటే నాకు గుర్తొచ్చింది, వీటిని షేర్ చేసుకోలేదు కదా అనేసి అందుకనేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆ టూ అయితే తీసుకున్నాను కదండి. ఇంకా తర్వాత ఇలా లూజ్ పాయింట్ వచ్చేసి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఎవరు చూసినా కూడా ఇలాంటి పాయింట్లే వేసుకుంటున్నారు. మా దాత్రి కూడా అడిగింది. సో నేను తనకు ఫిట్ అయ్యేటట్టుగా చూడాలి కదా, మా పాప ఎలా అంటే సన్నగా హైట్గా ఉంటుంది, దానికి తగ్గట్టు తీసుకోవాలి కాబట్టి నడుము చూసుకుందాం అనుకుంటే పొడవు ఎక్కువ వస్తుంది, నడుము కొంచెం చిన్న పొడవు చూసుకుందాం అనుకుంటే నడుము చిన్నగా వస్తుంది. అలా అయితే తనతో ప్రాబ్లం ఉంటుంది, సన్నగా హైట్గా ఉంటుంది. అందుకనేసి చూసి తీసుకోవాలి కదా అనేసి ఫైనల్గా అయితే నాకు విశాల్ మార్ట్లో అయితే దొరికాయి. ఇంతకు ముందు కూడా అక్కడ చూశాను, ఏమీ లేవన్నమాట. కానీ ఫైనల్గా లాస్ట్ సారి వె వెళ్ళినప్పుడు ఎటనో నాకైతే కళ్ళకు కనిపించాయి. తీసుకున్నాను. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ, ఈ క్రీమ్ కలర్‌ది కూడా తీసుకున్నాను. మంచిగా లేస్ కూడా వచ్చింది. సింపుల్‌గా చాలా బాగా నచ్చింది. మన కాస్ట్ కూడా రీజనబులేనండి. చాలా బాగా అనిపించాయి. కొన్ని కొన్ని మనకు లైవ్‌లోనే చాలా బాగుంటాయి. కొన్ని కొన్ని ఆన్‌లైన్‌లోనే బాగుంటాయి. సో, నేను ఏదైనా సరే ఆహ్, చూసేదానికి ఒక మంచి లుక్ రావాలి. అండ్ కాస్ట్ కూడా తక్కువ ఉండాలని చూస్తాను. ఇంకా చాలామంది నేను వేసే డ్రెస్సింగ్ స్టైల్‌ని కావచ్చు, అవన్నీ కూడా చూసి ను అనుకుంటూ ఉండొచ్చు కదా! ఎంతెంత డబ్బులు పెడుతుందో చూడు ఇలా అని. బేసిక్‌గా మా హస్బెండ్ నిజం చెప్పాలంటే మా హస్బెండ్ అయితే ఏమి అనడండి. ఏది తీసుకున్నా కూడా తనను అడిగేసి ఏం తెచ్చుకున్నా కూడా తనకు చూపెట్టేస్తాననమాట. నాకెందుకో అది ముందు నుంచి ఉన్న అలవాటేననమాట. ఏది ఒక్క గుండు పిన్ను తీసుకున్నా కూడా ఇంటికొచ్చిన తర్వాత తనకు చూపియడం నాకు అలవాటు. సో, అందుకనేసి ఇన్ని బట్టలు తీసుకుంటున్నావే, ఇన్ని చేస్తున్నావనేసి ఏ రోజు అయితే అనడు. నేను ఎందుకంటే నేను ఎక్కడ ఖర్చు పెడతాను, ఎక్కడ ఖర్చు పెట్టను తనకు తెలుసు కాబట్టి, నేను వేసుకునే డ్రెస్సులు మీకు చూడడానికి గ్రాండ్‌గా చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయి. ఆబ్వియస్‌లీ అలానే కనిపిస్తాయి. ఎందుకంటే హ్మ్, మంచివే చూజ్ చేసుకుంటాను నేనైతే. కాకపోతే నేను కాస్ట్ తక్కువకే తీసుకుంటానండి. సో, ఇక్కడ చూపిస్తున్నది కూడా కొత్తదే అనమాట. ఇంకా వాడలేదు. దీన్ని కూడా వాష్ చేశాను. నాకెందుకనో బయట నుంచి ఏ వస్తువు తెచ్చుకున్న స్ కూడా వాష్ చేయడం అలవాటు. ఈ లైట్ బ్లూ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వాటి మీద వర్క్ కానివ్వచ్చు, పర్ల్స్‌తో వచ్చింది. అండ్ పాయింట్ కూడా ఇలా వచ్చిందండి. దుపట్టా కూడా ఇలా వచ్చింది. ఇది కాస్ట్ అయితే మీరు గెస్ చేయండి. వద్దులెండి, గెస్ చెయ్యలేరు కూడా. నేనే చెప్పేస్తాను. ఎందుకంటే గెస్ చేసినా ఎవరు అయితే కామెంట్ అయితే చెయ్యరు. సో, ఇదొచ్చేసి నాకు సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజే పడిందండి. నేను మోస్ట్‌లీ థౌసండ్ లోపలనే ఏ ఏ డ్రెస్‌కైనా పెడతాననమాట. థౌసండ్ పైనయితే అస్సలకే పెట్టను. సో, ఇక్కడ మీకు చూపిస్తున్న డ్రెస్ అయితే జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అలా అయితే పడింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా చూపిస్తున్నాను కదండీ! ఇదైతే ఇంకా వాష్ చేయలేదు. ఈరోజే తెచ్చుకున్నాననమాట. ఆ నెక్స్ట్ వాష్ చేయాలి. ఇంక ఎలా చూపిస్తున్నాను కదా అనేసి ఇంకా తీసుకొనొచ్చి చూపిస్తున్నాను. ఇదైతే నాకు ఆహ్, ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. త్రీ పీస్ కుర్తా సెట్టు చాలా బాగుంది. ఇది కాటను, లోపల లైనింగ్ అయితే రాలేదు. మంచి కాటనే, చాలా మందంగా కూడా ఉంది. మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చే వచ్చింది. హ్యాండ్స్ కానివ్వచ్చు, నెక్ కానివ్వచ్చు, ఎంబ్రాయిడింగ్ వచ్చింది. అండ్ పాయింట్ కూడా మనకు యెల్లో కలర్ వచ్చింది. ఇలా స్ట్రైట్ కట్టేనండి. దుపట్టా కూడా హైలైట్ చేశారు. నాకు చాలా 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 బాగా నచ్చింది. ఇది జస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. హ్మ్. సో, ఇంతకు నేను తీసుకున్న డ్రెస్సులు, మా పాపకు తీసుకున్న డ్రెస్సులు ఎలా అనిపించాయనేది కూడా కామెంట్ చేయండి.
ఫైనల్‌గా ఒక త్రీ మూటల దాకా మొత్తం అయితే ఇంకా ఇక్కడ ఫోల్డింగ్ అయితే చేశాను. మీకు చూపించినంత ఈజీ అయితే కాదు. ఇంకా నేను ఇంట్లో కూడా దివానా సెట్ కానివ్వచ్చు, అవన్నీ కూడా తీసేసాను కదండీ! అవన్నీ కూడా వాష్ చేశాను. చేయవలసినవి చేశాను. సో, ఇంక మొత్తం కూడా ఇక్కడైతే పెట్టాను. వీటన్నింటిని కూడా మంచిగా అయితే సదురుకోవాలి. నాకు మెస్సీగా ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అది ఏ ర్యాక్ అయినా కానివ్వచ్చు. ఇలా బట్టలు ఫోల్డింగ్ చేసుకున్నప్పుడే ప్రతి ర్యాక్‌లోను, మా హస్బెండ్ ర్యాకులో కావచ్చు, మా పిల్లల ర్యాకులలో కావచ్చు, ఎప్పటికప్పుడు నీట్‌గా సదురుకుంటాను. నాకు ఆహ్, మంచిగా ఉంటేనే, ఆహ్, మెస్సీగా లేకుండా బాగా ఆర్గనైజ్డ్‌గా ఉంటేనే నాకు ఇష్టమనమాట. చికాకు చికాకుగా ఒకటి పీకితే ఒకటి పడేటట్టుగా అలా అలా టైం లేకనో ఎట్లంటే అట్లా దూడ్చి దూడ్చి పెట్టడము అలా అయితే అస్సలకి ఇష్టం ఉండదు. వీడియో కోసమనే కాదు, వీడియో కోసమనే కాదండి. ఆహ్, బేసిక్‌గానే నేను నీట్‌గానే పెట్టుకుంటాను. ఎందుకంటే ఫోల్డింగ్ చేసిన ప్రతిసారి కూడా బట్టలు ర్యాకులలో పెడతాం కదండీ! ఎప్పటి పని అప్పుడే చేసుకుంటే మనకు నీట్‌గా ఉంటుంది. ఆహ్, ఇవి కూడా ఈ బట్టలు మడతలేసిన బట్టలు కూడా మంచిగా సదురుకునేదానికి కూడా మనకు వన్ వీక్ అనో, టూ వీక్స్ కనో, వన్ మంత్ కనో అలా పెట్టుకోవడం చాలా అంటే చాలా మెస్సీగా అనిపిస్తుంది. అస్సలు బాగుండదు చూడడానికి కూడా. ఈ పనులు కూడా మనం ఎప్పటికప్పుడు నీట్‌గా పెట్టుకుంటేనే మనకు ఆహ్, చూసిన వెనకమ్మడి ఆ! మళ్ళీ చేద్దాంలే అనకుండా సెల్ఫు మనం బట్టలకు తీసినప్పుడే, చూసినప్పుడే సరిగా లేదనుకోండి, ఇంకా ఎనకమడి ఇమ్మీడియేట్‌లీగా మనం సర్దుకుంటే పోయేదానికి ఆహ్, మళ్ళీ సర్దుకుందాంలే, మళ్ళీ సర్దుకుందాంలే అని దాన్ని వాయిదా వేస్తే ఆ లోపల ఉండేదంతా పుల్లగూరైపోతాయనమాట బట్టలు. సరిగానే ఉండవు. మళ్ళీ వాటి కోసం టైం అయితే గంటలు గంటలు కేటాయించాల్సి వస్తుంది. నేనైతే ఎప్పటి పని అప్పుడే చేసుకుంటాను కాబట్టి నాకంత కష్టం అనిపియదు ఇంట్లో పని. ఎప్పుడు టైం దొరికినా కూడా నైట్ అయినా పర్వాలేదండి. ఇలా నైట్ టైంలో అయినా సరే మంచిగా ఫోల్డింగ్ చేసుకొని ఆహ్, ఇంకా పనిలో పని ఏమైనా మెస్సీగా ఉన్నాయా అయన్నీ చూసుకుంటూ, సదురుకుంటూ అన్ని ర్యాక్స్ కూడా మంచిగా ఉండేటట్టుగా చూసుకుంటాను. ఇలా మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో నాకు అయితే కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి టీవీ యూనిట్ దగ్గర ఉండే సెల్ఫ్‌లలో ఒక సెల్ఫ్ అండి. ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఈ టవల్స్‌కు, ఈ నాప్కిన్స్ మాత్రమే కేటాయించాను. మిగతా త్రీ డ్రాస్‌లలో వేరే వేరేటైతే ఉంటాయి. అవైతే చూపియలేదు. ఇక్కడ వచ్చేసి ఈ ర్యాక్‌నైతే హ్మ్, కిచెన్ టవల్స్ కానివ్వచ్చు, హ్యాండ్ కర్చీఫ్స్ కానివ్వచ్చు, నాప్కిన్స్ కానివ్వచ్చు, అలాంటి వాటికైతే ఆహ్, నేను పెట్టుకున్నాననమాట. ఇక్కడుండే ఈ టవల్స్ ఓన్లీ నావి, పిల్లలు మాత్రమేనండి. మా హస్బెండ్‌టి మా హస్బెండ్ ర్యాక్‌లో ఉంటాయి. ఎవరి టవల్ వాళ్ళకు సపరేట్‌గా ఉంటుంది. ఇవి కూడా టూ పెయిర్స్ పెట్టుకుంటాము. వన్ పెయిరు వాడుకున్నప్పుడు నెక్స్ట్ దానిని వాష్ చేసినప్పుడు ఇంకొక పెయిర్ అయితే వాడుకుంటాము. అలా టవల్స్ కూడా ఎక్కువ రోజులు లేకుండా డే బై డే అయితే వాష్ చేసుకుంటూ ఆహ్, ఇలా అయితే పెట్టుకుంటాము. పిల్లలు హాస్టల్‌కి తీసుకువెళ్ళే టవల్స్ అయితే అవి సపరేట్‌గా అయితే ఉంటాయండి. సో, ఇలా అయితే నేను ఒకటి పి- ఒకటి తీసుకుంటే రెండు, మూడు వచ్చేటట్టుగా లేకుండా ఇలా ఏది తీసుకుంటే అదే వచ్చేటట్టుగానే సింపుల్‌గానే ఇలా ఆర్గనైజ్డ్‌గా అయితే పెట్టుకుంటాను. సో, ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి.
ఈ వీడియో చూసినందువలన మీకు ఎంతో అంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.